మీకోసం నిరంతరం పనిచేస్తాం. అందుకే ఈరోజు నేను ఒకటి ఆలోచించాను, నేను ఎప్పుడొచ్చినా మీకు అండగా ఉంటానని చెప్పడానికి ఈరోజు ఆలోచిస్తే మళ్ళీ ఒక మంచి పేరు కూడా పెట్టాను, ఇంద్రధనస్సుల మీ జీవితాల్లో నిత్యం వెలుగులుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ 7 వరాలు, ఇంద్రధనస్సు 7 వరాలు ఈరోజు ప్రకటిస్తున్నా. భవిష్యత్తులో కూడా మీకు అండగా ఉంటా. ఒకటి, అందరికీ, దివ్యాంగులందరికీ ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తున్నాం. నా ఉద్దేశం ఒకటే, సమాజంలో అందరికంటే ఇబ్బందులో ఉండేది మీరు, అందులో మిమ్మల్ని ఆదుకోవడం మా బాధ్యత. అందుకే అందరికీ ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీలో కూడా ఆత్మవిశ్వాసం పెంచడానికి అన్ని స్థానిక సంస్థల్లో మీరు గెలిస్తే ఒకరుంటారు, ఒకవేళ గెలవలేకపోతే ఎక్స్ఎఫ్షియోగా ప్రతి ఒక్క బాడీలో మిమ్మల్ని పెట్టే బాధ్యత తీసుకొస్తాం. మీరు కూడా రాజకీయాల్లో రాణించాలి, ప్రజాసేవ కూడా చేయాలి. ఈ దివ్యాంగులుగా ఉండే మీకు ఇది అడ్డంకు కాదని చెప్పడానికి ఈరోజు ఈ నిర్ణయం తీసుకుంటున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మూడోది, దివ్యాంగులకు ఆర్థిక సబ్సిడీ పునరుద్ధరణ. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకి ఇచ్చినట్టే మీకు కూడా ఈ కార్యక్రమాన్ని పునరుద్ధరిస్తాం. దీనికి ఒక 19 కోట్లు అవుతుంది. పర్వాలేదు, మీకు అండగా నేను ఉంటానని చెప్పి మీకు తెలియజేస్తున్నా. క్రీడల్లో పూర్తి స్థాయి భాగస్వామ్యం, శాప్ ద్వారా అన్ని క్రీడా కార్యక్రమాలు, టాలెంట్ డెవలప్మెంట్ స్కీములు దివ్యాంగులకు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఐదోది, మీరు ఎక్కడ టిడ్కోలో కానీ ఎక్కడ ఇండ్లు ఇచ్చినా గ్రౌండ్ ఫ్లోర్లోనే మీకు ఇల్లు ఇచ్చే ఏర్పాటు చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇంకో పక్క 6, వినికిడి లోపం ఉన్న వారికి డిగ్రీ కళాశాల బాపట్ల ప్రభుత్వ పాఠశాల ఉంది. జూనియర్ కాలేజీతో పాటు వినికిడి లోపం ఉన్న విద్యార్థుల కోసం ప్రత్యేక డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేస్తాం.
ఇంకొక పక్క రెసిడెన్షియల్ విద్యార్థులకి పెన్షన్ మీరు ఎక్కడుంటే అక్కడే డిస్ట్రిబ్యూట్ చేసే ఏర్పాటు, కాలేజీలో ఉంటే కాలేజీలో, హాస్టల్లో ఉంటే హాస్టల్లో మీ పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా అన్ని జిల్లాల్లో, అమరావతిలో ప్రత్యేకంగా మీ అందరికీ విభిన్న ప్రతిభావంతుల కోసం ఒక భవన్ ఏర్పాటు చేస్తాం. పేరు కూడా విభిన్న ప్రతిభావంతుల భవన్గా పెట్టి మీరు అక్కడ ఏ కార్యక్రమం చేయాలన్నా చేసేట్టుగా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మాదిరిగా రేపు రాబోయే రోజుల్లో ప్రజా రాజధాని అమరావతిలో మీరు తిరగడానికి అనుకూలంగా, దివ్యాంగులకు అనుకూలమైన నగరంగా అన్ని ఏర్పాట్లు చేసే బాధ్యత తీసుకుంటాం, అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. ఇవన్నీ చేసి మిమ్మల్ని ఎప్పటికప్పుడు ముందు నడిపిస్తాం, అండగా ఉంటాం. నేను ఒకటే మళ్ళా మీకు అందరికి విజ్ఞప్తి చేస్తున్నా, మీలో ఎవ్వరికి కూడా అనుమానం వద్దు, మీరేమీ చేయలేరనే అభిప్రాయం వద్దు. మీకు అండగా ఈ సిబిఎన్ ఉంటాడు, తోడుగా ఉంటాడు, మిమ్మల్ని ముందుకు నడిపిస్తా, అన్ని విధాలా ఆదుకుంటా. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి. మిమ్మల్ని పూర్తిగా ఆదుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని మరొక్కసారి తెలియజేస్తూ, ఈరోజు నేను ఎంత బిజీగా ఉన్నా ఈ రోజున మీతో మమేకం కావాలి, మిమ్మల్ని చూడాలి, మీకు మనోధైర్యం చెప్పాలనే ఉద్దేశంతోనే నేను ఈ కార్యక్రమానికి వచ్చాను. 1924 ఎప్పుడైనా కార్యక్రమం చూశారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఒక్కసారి అంతర్జాతీయ దివ్యాంగుల సదస్సు పెట్టారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఒక్క రూపాయి మీకు సహాయం చేశారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అది అప్పటికి ఇప్పటికీ వాళ్ళకుండే వాళ్ళు చూస్తే ఏమనాలో నాకు తెలియదు, కానీ మిమ్మల్ని కక్ష కట్టారు, దివ్యాంగుల పైన కక్ష కట్టి దాడులు చేశారు తప్ప మిమ్మల్ని ఆదుకున్న పాపాన పోలేదు. నేను మీకు అండగా ఉంటా, మీరు ధైర్యంగా ముందుకు నడవమని మరొక్కసారి కోరుకుంటూ అందరికీ మరొక్కసారి అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు.
దివంగత నేత ఎన్టీఆర్ పెట్టిన దర్శనాలు డైరెక్ట్ అవకాశం కల్పించండి సార్. ఒక్కటి దివంగత నేత సీఎం ఎన్టీఆర్ పెట్టిన.
ఏది ఎంతవరకు చేస్తా చూస్తాను. ఏది ఇప్పుడు?
దివ్యాంగుల హక్కులు, గౌరవం, స్వావలంబన మరియు సమానావకాశాలపై ఈ ప్రభుత్వానికి దృఢమైన కట్టుబాటు, విశ్వాసాన్ని హరివిల్లు ద్వారా తెలియజేశారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. నేటి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆశీపూర్వక సందేశాన్ని, దివ్యాంగులకు ప్రోత్సాహాన్ని ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మంత్రివర్యులు, ప్రజాప్రతినిధులు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి సావధానాన్ని కోరుతూ ఉన్నాను. రాష్ట్ర దివ్యాంగులందరి పక్షాన రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్.